వంద శాతం ఉంటది నువ్వు ఫోన్ ట్యాపింగ్ కు ప్రధాన పార్టీ కేసీఆర్ నువ్వు జనల్ అడ్మినిస్ట్రేట్ డిపార్ట్మెంట్ అనేది ఏదైతున్నదో ఇది ముఖ్యమంత్రి గారి యొక్క పరిధిలో ఉంటుంది జనరల్ అడ్మినిస్ట్రేట్ డిపార్ట్మెంట్ ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతుందో ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉన్నటువంటి జనరల్ అడ్మినిస్ట్రేట్ డిపార్ట్మెంట్ పరిధిలో దొరుకుతుంది లా అండ్ ఆర్డర్ అనేది ఏదైతుందో హోమ్ ఈస్ డిఫరెంట్ ఫ్రమ్ లా అండ్ ఆర్డర్

ఇది కేంద్ర ప్రభుత్వ ప్రజలకు వచ్చే అవసరం ప్రశ్న ఫోల్ ట్యాక్స్ స్టేట్ లెవెల్ సీజ్ ఆఫ్ ది మ్యాటర్ అండ్ ది కెన్ టేక్ ఇన్వెస్టిగేషన్ కేసీఆర్ వందకు వంద శాతం ఇందులో ఎక్క వందకు వంద శాతం ఎక్కదు ఇక్కడ నువ్వు గుర్తు చేసుకోలేదు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఓటు ఉన్నది అనేది ఆరోపణ వచ్చింది కదా அப்படி இமீடி ஆரோபணு கவுண்டர் நெருட்டி தவிர ப்ரசேஜ் டெலிஃபோன் அனைத்து ஏதைந்தோ பரிசி தப்பகுண்ட கேசிஆர் ஏதோ இது பிஸ்அப் அது